సూత్రము దేవా, సూత్రము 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 తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నీకే స్తుతులు స్తోత్రాలయ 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 స్తోత్రాలయ. ఉదయకాల సమయం అంతా నీ కృపను మాకు దయచేసిన దేవా నీకే స్తోత్రాలయ. ఈ రాత్రికాల సమయం ప్రభువా ఇలాగూ స్తుతించుటకు, నీ నామాన్ని మహింపరచుటకు నీవిచ్చిన కృపకై దయకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి యేసయ్య. ఈ దినమంతా మా యొక్క పనుల్లో రాకపోకలు, ప్రతి ఒక్క బిడ్డ పనుల్లో రాకపోకల్లో తోడైండి నడిపించిన దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి యేసయ్య. స్తుతులు స్తోత్రాలయ. ఎవరు ఏ సమస్యతో నన్న ఏ ఇబ్బందితో, ఏ బలహీనతో, ఏ ఆర్థిక ఇబ్బందులతో, ఏ కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరిని నువ్వు ఎరుగన్న దేవుడు, నేను హృదయాల్ని పరిశీలించే దేవుడు, పరీక్షించే దేవుడు. ప్రతి ఒక్క హృదయాల్ని నన్ను తండ్రి వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి, బాధ నుంచి, ఆందోళన నుంచి, నన్ను ఒడిదుడుకుల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి యేసయ్య. నీ భారం యెహోవా మీద మోపము, నీ ఉద్దేశములు సఫలపరుస్తాను దేవా. ప్రతి ఒక్క బిడ్డ, ఏ బిడ్డ అయితే నీ పైన ఆనుకొని ఆధారపడి నాన్న తండ్రి ప్రభ జీవిస్తున్నారు, నాయన నీ పైన ఆధారపడి ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డ నాన్న తండ్రి ప్రభ వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేసయ్యా. నాన్న ప్రతి ఒక్క బిడ్డ నుంచి వారికి ఉన్న సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. బలహీనలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. బలపరిచే దేవుడు కదా యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డ బలహీనతల నుంచి విడుదల దయచేసయ్యా. పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని నడుచున్నాను తండ్రి. నీ విశ్వాసం స్వస్థపరుస్తుంది అని అంటున్నావు కదా ప్రభు. నువ్వు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతుంది అంటున్నావు కదా ప్రభు. ప్రతి ఒక్క బిడ్డ వారి యొక్క విశ్వాసం ద్వారా నీ పొందిన దెబ్బల చేత పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యంతో నింపమని నడుచున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. జాబు లేని వారికి జాబును దయచేయండి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి పరిశుద్ధ వివాహాలు జరగడానికి సహాయం దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భంతో వారికి సులువైన కన్పం దయచేయండి. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్యా. రక్షణ లేని వారిని రక్షించుకోమని నడుచున్నాను తండ్రి. రక్షింపబడిన మరింతగా ఆత్మీయ స్థితిలో నన్ను తండ్రి బలపరచమని నడుచున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ కున్న ప్రతి ఒక్క సమస్య నుంచి, ఇరుకు నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. కుటుంబంలో శాంతి సమాధానం దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.